Team India star cricketer Virat Kohli ఎంత గొప్ప బ్యాటరో మనందరికీ తెలిసిందే. అయితే మైదానంలో ఉంటే మాత్రం విరాట్ కోహ్లీ విశ్వరూపం మరొక రకంగా ఉంటుంది. ఎందుకంటే అతను బ్యాట్స్మెన్ కన్నా కూడా అంతకన్నా గొప్ప అద్భుతమైన ఫీల్డర్. అతని ఫీల్డింగ్ విన్యాసాలకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎన్నో ఏళ్ళుగా మనం చూస్తున్నాం కూడా. ప్రస్తుతం team India most senior player అయిన కోహ్లీ ఫీల్డింగ్లో యంగ్ ప్లేయర్ కంటే ఎంతో మెరుగ్గా ఉన్నాడు. తన ఫీల్డింగ్తో దాదాపుగా 12 క్యాచ్లు పట్టాడు. ఇక యంగ్ క్రికెటర్లో ఉత్సాహాన్ని నింపుతూ సవాలు విసురుతూ ప్రపంచంలోనే the best ఫీల్డర్గా కొనసాగుతున్నాడు. అయితే ఇక తాజాగా టీమిండియా ఫీల్డింగ్ ప్రాక్టీస్ సెషన్లో కూడా అద్భుతమైన ఫీట్లతో ఆకట్టుకున్నాడు. కోహ్లి ఫీల్డింగ్ చూసి team India star cricketer KL Rahul, young cricketer Shubman Gill సైతం షాక్ అయిపోయారు. ఇతనేంటి మరి ఇలా చేస్తున్నాడు అంటూ అందరూ కూడా హ్యాపీ ఫేస్లు పెట్టేశారు. కోహ్లీ బాల్ అందుకుని డైవ్ చేస్తూ ఆ క్రమంలో తను చేస్తున్న ఫీల్డింగ్ నిజంగా వావ్ అనాల్సిందే అంటున్నారు. ప్రస్తుతం కోహ్లీ సూపర్ ఫీల్డింగ్ కు కేఎల్ రాహుల్, గిల్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్లు వైరల్ గా మారాయి. ఏకంగా 12 బంతులు పట్టాడంటే అది మామూలు విషయం కాదు. హేమా హేమీలే విరాట్ కోహ్లీ ఫీల్డింగ్ కు కింద పడిపోతారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.